హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మనం ఇవాళ విలేజ్ స్టైల్లో టమాటా కర్రీ ఈజీగా సింపుల్గా చేసుకుందాం. ఇట్లా చేసుకున్నారనుకో టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే మస్తు ఉంటుంది టేస్ట్. ముందుగాల మంచిగా ఒక గిన్నె పెట్టుకొని నూనె పోసుకోవాలి. చూస్తున్నారు కదా, మంచిగా నూనె పోసుకొని నూనె మంచిగా వేడైనాక మంచిగా ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసుకోవాలి. ఇది సింపుల్గా ఉంటుంది, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మంచిగా ఒక 2-3 ఎల్లిపాయలు మంచిగా కట్ చేసేసుకోవాలి. మంచిగా అవి మంచిగా వేగినాక మంచిగా ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, ఉల్లిగడ్డ కూడా ఒక చిన్న సైజు ఉల్లిగడ్డ కూడా మంచిగా వేసేసుకోవాలి. తర్వాత ఒక 2-3 పచ్చిమిరపకాయలు మంచిగా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కట్ చేసేసుకొని మంచిగా నూనెలో వేగాలి. చూస్తారు కదా, మంచిగా నూనెలో వేగినాక అట్లనే కొంచెం అంతా ఉప్పు, కొంచెం పసుపు వేసేసి మొత్తం ఫ్రై చేసుకోవాలన్నట్టు. చూస్తారు కదా, అట్నే ఫ్రై చేసుకొని మనం టమాటా కర్రీ కాబట్టి మనం టమాటాలు కొంచెం ఎక్కువ తీసుకోవాలి, ఒక 5-6 తీసుకోవాలన్నట్టు. చూస్తారు కదా, అవి అడ్డంగా కోసుకోవాలి. అడ్డంగా సన్నం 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 కోసుకోవాలి. ఎందుకంటే మంచిగా ఇట్లా కోసుకున్నాం అనుకో మనకు వాటర్ పోయకపోయినా సరే మనకు టమాటా అనేది జల్ది ఉడుకుతుంది అన్నట్టు. ఇట్లా కోసుకుంటే జల్ది ఉడుకుతుంది. కొంతమంది అనుకుంటారు ఇట్లా కోస్తే ఉడకదు అనుకుంటారు, కానీ ఇట్లా కోస్తేనే మంచిగా జల్దీ ఉడుకుతుంది అన్నట్టు. చూస్తారు కదా, మంచిగా ఇట్లా టమాటాలన్నీ మంచిగా వేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలి. దాన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనం ఉల్లిగడ్డలు, మిర్చి అవన్నీ మొత్తం మిక్స్ కావాలి. చూస్తున్నారు కదా, ఇట్లా మిక్స్ చేసుకున్నాం అనుకో సూపర్ ఉంటుంది టేస్ట్. మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ అయిపోయాక చూస్తారు కదా, మంచిగా మిక్స్ కావాలి. మొత్తం మిక్స్ అయిపోయాక మనం మూత పెట్టేసుకొని మంచిగా ఇది మనం మంచిగా ఉడకాలి. వాటర్ అసలు పోయకుండా కూడా మొత్తం ఉడికిపోతుంది. చూస్తారు కదా, అదే అందులోనే మనకు వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి అదే వాటర్లోనే ఉడుకుతుంది అన్నట్టు. చూస్తారు కదా, మంచిగా ఇట్లా మనకు దగ్గరికి వచ్చినట్టు అనిపిస్తుంది. మనం ఎంత కూర అయినా సరే గింత అంతనే అవుతుంది. చూస్తారు కదా, మంచిగా ఇట్లా ఉడికినాక మనం మొత్తం మిక్స్ చేసుకొని ఒకసారి చెంచాతో మొత్తం కలిపేసుకొని ఇక చూస్తున్నారు కదా, మనకు అనేది వాటర్ అనేది బయటకు కనిపిస్తుంది. అట్లయినాక మంచిగా ఉడికినాక మనం కారం వేసుకోవాలి. కారం 2 చెంచాలంత వేసుకోవాలి. కారం వేసుకుంటే మనకు మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టు. చూస్తారు కదా, కారం ఒక 2 చెంచాలంత వేసుకొని కారం కూడా మంచిగా ఆయిల్ మీద మీదకి వచ్చేదాకా మంచిగా ఉడకబెట్టుకోవాలి. చూస్తారు కదా, ఆయిల్ మీదకి వచ్చినాక మనం ఇందులో కొత్తిమీర పొడి అది అంతా వేసేసి మంచిగా దించుకున్నాం అనుకో, కథం నిమిషంలో అయిపోయినట్టు సూపర్ టేస్ట్ ఉంటుంది. చపాతీకైనా అట్లకైనా అన్నంలోకైనా అద్దరిపోతుంది అన్నట్టు. చూస్తారు కదా, మంచిగా ఉడికినాక కొత్తిమీర పొడి వేసుకొని దించుకోవాలి. ఇంత కొత్తిమీర కూడా ఉంటే వేసుకోవాలి, నా దగ్గర లేదు, అయిపోయింది, అందుకే వేయలేదు. ఇట్లా చేసుకున్నారనుకో టమాటా కర్రీ విలేజ్ స్టైల్లో సూపర్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయరి, టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది.